అందరికీ నమస్కారం. Welcome to Surya spirituals. మనము ఆధ్యాత్మికంగా ఎదగాలనుకుంటే కనుక మొదటిగా ధ్యాన సాధన అనేది చాలా అద్భుతమైన సాధన. ఈ ధ్యాన సాధన చేయటం వల్ల ఆధ్యాత్మికంగా ఎంతో ఎదుగుతాం. అయితే ఈ ధ్యాన సాధన ఎలా చేయాలి అనేది సింపుల్గా చెప్పుకుందాం. చక్కగా కాళ్ళు క్రాస్ చేసుకుని కూర్చోవాలి. చేతి వేలలో వేలు పెట్టుకొని కళ్ళు మూసుకొని మనము పీల్చే గాలిని వదిలే గాలిని గమనిస్తూ కూర్చోవటమే ధ్యానము. అట్లా మరి ఎప్పుడైతే మనం ధ్యానంలో కూర్చున్నామో మన మనసు చుట్టూ ఆలోచనలు విపరీతంగా వస్తూనే ఉంటాయి. ఈ వస్తున్న ఆలోచనల్ని కట్ చేస్తూ మన మనసుని మరలా శ్వాస మీదకు మరలుస్తూ ఉండాలి. అట్లా కొన్ని నిమిషాల వ్యవధి దాటేసరికి మనము పూర్తిగా ఆలోచనల నుండి కట్ అయిపోయి పూర్తిగా అంటే శూన్యస్థితికి మనం చేరుకుంటాం. శూన్యస్థితి అంటే ఎటువంటి ఆలోచనలు లేని స్థితిని చేరుకోవటమే శూన్యస్థితి. ఇదే ధ్యాన స్థితి. ఈ విధంగా ఈ ధ్యానం అనేది ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాల పాటు మినిమం చేయాలి. అలాగే ఈ ధ్యాన సాధన నిరంతరము రోజువారీగా చేస్తూ ఉంటే కనుక అందులో మనము ఎంతో పరిపక్వత పొందుతాం, నైపుణ్యాన్ని సాధిస్తాం. అయితే ఈ ధ్యానం చేయటం వలన మనకి ఏమిటి ఉపయోగాలు? ఈ ధ్యానము నిరంతర సాధన చేయటం వలన మనలో మన మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే మనం స్వతహాగా మంచి నిర్ణయాలు తీసుకునే స్థితికి మనం చేరుకుంటాం. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.